నమస్కారం అందరికీ, నేను ravinayak సాయిరామ్ హోమ్ కేర్ సర్వీస్ హైదరాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో కూడా తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయచ్చు. నేను ప్రతి వీడియోలో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు అవసరం పడకపోయినా సరే వేరే వాళ్ళకైనా సరే వర్క్ ఉంటుంది కదా, ఆ విధంగా. ఎందుకంటే ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఏ ఏ విధమైన వర్క్స్ కావాలన్నా, మా దగ్గర నుండి ఏ విధమైన వర్క్స్ కావాలన్నా సరే మేము ఇదే ఛానల్లో పెడతాం కాబట్టి ఆడవాళ్ళకి కావచ్చు మగవాళ్ళకి కావచ్చు డ్యూటీల కోసం ఇదే ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు ఒకవేళ ఎప్పుడైనా అవసరం పడుతుందనే ఉద్దేశం మీదనే మేము ప్రతిసారి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఒకవేళ మీరు తొమ్మిది గంటల కంటే ముందు చేసినా లేదు అంటే ఐదు గంటల కంటే తర్వాత చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ అనేది కలవదు, స్విచ్ ఆఫ్ అని ఉంటుంది. కాబట్టి మీరు ఈ టైమింగ్స్లోనే తొమ్మిది నుంచి ఐదు గంటల లోపే కాల్ చేసినప్పుడు మా దగ్గర ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది మాది. నేను చెప్పబోయే నెంబర్, నేను ఫోన్ నెంబర్ కూడా చెప్తాను. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు మీరు లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే లాస్ట్ వరకు చూస్తేనే ఏ డ్యూటీ ఎక్కడుంది ఏంటనేది టోటల్గా డ్యూటీ గురించి కూడా టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మా నెంబర్కి కాల్ చేస్తే మేము ఎక్కడికి రావాలి ఏంటనేది పూర్తి డీటెయిల్స్ కూడా చెప్తాం. కాబట్టి అందుకోసమే వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి తిరుపతిలో డ్యూటీ ఉన్నది. మేడ్ అండ్ కుక్ అంటే ఇంట్లో పని చేసుకొని వంట పని చేసుకొని ఉండాలి. సార్ వాళ్ళు వచ్చేసి ఇంట్లో ముగ్గురు ఉంటారు ముగ్గురు ఉంటారు మేము అక్కడే ఉండి చేసుకోవాలి. తిరుపతి, పెద్ద తిరుపతి, ఎందుకంటే తిరుమల తిరుపతి కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మందికి తిరుపతి తిరుపతి ఎక్కడ ఏంటనేది కూడా చాలా మంది అడుగుతున్నారు. తిరుమల తిరుపతి కాబట్టి వాళ్ళ సార్ వాళ్ళ కొడుకు కూతురు వాళ్ళు అంతా యుఎస్లో ఉంటారు. వాళ్ళు అక్కడి నుంచి మాకు కాల్ చేయడం ఇది మాత్రం వాళ్ళది వాళ్ళ నాన్నగారు అమ్మగారు వాళ్ళ సిస్టర్ ముగ్గురు ఉంటారు కాబట్టి ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. వాళ్ళకి ఇంటి పనితో పాటు వంట పని చేసుకోవడం, టోటల్గా ఇంట్లో ఏమేమి వర్క్ ఉంటాయి, ఇల్లు ఊడ్చుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, అలాగే గిన్నెలు కడుక్కోవడం, ఇక మూడు పూటలు భోజనం, వాళ్ళకి టిఫిన్లు కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మూడు పూటలు వర్క్ చేసుకొని అక్కడే ఉండి చేసుకోవాలి. పొద్దున వచ్చి నేను సాయంత్రం వెళ్ళిపోతానంటే మాత్రం కుదరదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది మగవాళ్ళు కూడా మేము వంట పని ఇంటి పనికి కూడా వస్తామని కాల్స్ చేస్తున్నారు. దయచేసి మగవాళ్ళకైతే కాదండి, ఇది ఓన్లీ లేడీస్కి మాత్రమే. ఆడవాళ్ళే కావాలి, అక్కడే ఉండి చేసుకోవాలి. సాలరీ వచ్చేసి సాలరీ కూడా బాగానే ఇస్తాం. ఎందుకంటే మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది, ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. ఆ దగ్గర ఏరియా వాళ్ళు కావచ్చు, లేదు అంటే ఈ తెలుగు రాష్ట్రాలు ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎక్కడి నుంచి వచ్చినా సరే ఇక్కడ నుంచి మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి పంపించడం జరుగుతుంది.
అక్కడే ఉండి చేసుకోవాలి. ఇంటి పనితో పాటు వంట పని చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం టైమింగ్స్ వచ్చేసి పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. మగవాళ్ళకైతే కాదు దయచేసి, ఎందుకంటే రోజుకు చాలా మంది మేము కుక్ కుక్ వస్తాం, మాకు వంట వంటలు చేయడానికి వస్తామని చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు. దయచేసి మగవాళ్ళకైతే కాదండి, ఓన్లీ లేడీసే కావాలి. ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే పెట్టుకుంటాం కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. డ్యూటీ వచ్చేసి తిరుమల తిరుపతి, ఇంటి పని చేసుకోవాలి, వంట పని చేసుకోవాలి. జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. నేను లాస్ట్ వరకు చూడండి, నేను ఫోన్ నెంబర్ కూడా పెడతాను కాబట్టి. ఇంకొకటి ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే మీరు వచ్చేటప్పుడు మాత్రం మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఆఫీస్కి వచ్చాక నేను ఆధార్ కార్డ్ తీసుకురాలేదు, నాకు సంబంధించిన బట్టలు తీసుకురాలేదు, రెండు జతలే తీసుకొచ్చినా, లేదు అంటే నేను మళ్ళీ పోయి మీ ఆఫీస్ చూడనీకి వచ్చాను, మళ్ళీ ఇక్కడ నుంచి పోయి మళ్ళీ తీసుకొస్తామని మళ్ళీ రిటర్న్ వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు మా ఆఫీస్కి కాల్ చేసేటప్పుడే మా ఆఫీస్ స్టాఫ్ మీకు తప్పకుండా మీకు మీరు ఏమేమి తీసుకురావాలనేది కూడా చెప్తారు. లేదు అంటే ఈ వీడియో చూసి వచ్చే వాళ్ళు కూడా మీరు చూడండి, చూసిన తర్వాత టోటల్గా వీడియో చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు ఏమేమి తీసుకురావాలంటే ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, నెక్స్ట్ దీనితో పాటు బెడ్షీట్లు, మీకు సంబంధించిన వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు కాల్ చేసేటప్పుడు మాత్రం మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా మీకు ఏమైనా డౌట్ వస్తే మాత్రం కాల్ చేయండి. దానితో పాటు మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి, ఒకవేళ యూట్యూబ్ ఛానల్తో పాటు మాది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో ఫాలో అవ్వండి. అక్కడ నుంచి యూ మనకు యూట్యూబ్లో పెట్టే నెంబర్ ఒకవేళ కలవకుంటే మాత్రం ఇన్స్టా నుంచి కూడా చేయవచ్చు. ఇన్స్టాలో ఐడి వచ్చేసి ravinayak services అని ఉంటుంది, అక్కడ నుంచి కూడా మీరు కాల్ చేయవచ్చు. ఒకవేళ ఈ కాల్ నార్మల్ కాల్ కలవకుంటే. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం double nine zero eight four five four six zero seven ఈ నెంబర్కి కూడా కాల్ చేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఈ double nine zero eight four five four six zero seven అనే నెంబర్కి మాత్రం వాట్సాప్ అయితే ఉండదు. ఓన్లీ నేను ఫస్ట్ చెప్పిన నెంబర్కే double nine zero double nine four nine zero nine four six zero seven ఈ నెంబర్కి ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డ్, మీ డీటెయిల్స్ పూర్తిగా మాకు పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే మాత్రం ఈ తిరుపతిలో ఉన్న డ్యూటీ ఒక్కటే కాదు, ఇంటి పనికి, వంట పనికి, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు వృద్ధులను సేవ చేయనికైతే పంపిస్తూ ఉంటాము. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఈ తెలుగు రాష్ట్రాలు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, రెండు రాష్ట్రాల నుంచి చాలా మంది వచ్చి చేసుకుంటున్నారు. ఇంకా వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి.